ప్రస్తుతం మనం వరంగల్లోని ఎల్లం బజార్ వద్ద ఉన్నాం. ఇక్కడ 40 అడుగుల విగ్రహాన్ని, మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం. మామూలుగా అయితే మన తెలంగాణలో ముఖ్యంగా గణేశుడు అంటే ఖైరతాబాద్ విగ్రహాన్ని మనం చూపిస్తూ ఉంటాం. అటు లడ్డు విషయానికి వస్తే బాలాపూర్ లడ్డును మనం ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాం. అయితే మరీ ప్రత్యేకంగా ప్రస్తుతం మన వరంగల్లోని ఈ యొక్క ఈకో ఫ్రెండ్లీ గణేష్ని అయితే మనతో పాటుగా ఉన్నారు ఆకుతోట సంజీవ్ గారు. పూర్తిగా కూడా 40 రోజుల పాటు దీన్ని నిర్మాణం చేస్తా ఉన్నారు. అసలు ఈ యొక్క నిర్మాణ పనులు ఎక్కడి దాకా వచ్చాయి, అసలు దీన్ని నిర్మాణం చేయడానికి అసలు ఎక్కడి నుంచి కళాకారులు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలా నిర్మాణం చేస్తారనే దానిపైన ఇక్కడ వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇది ఫస్ట్ టైం మన వరంగల్లో 40 అడుగుల ఈకో ఫ్రెండ్లీ మట్టి గణేశుడు అంటే ఫస్ట్ టైం అండి. అసలు ఎలా ఇలా తయారు చేయాలని ఎలా అనిపించింది, అసలు దీన్ని తయారు చేయడానికి ఎంత సమయం పడుతుంది?
భద్రకాళి శరణమమ్మ. శ్రీ భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో 40 అడుగుల మట్టి గణపతిని నిర్వహిస్తున్నాము. అలాగే దీన్ని తయారు చేసేందుకు ఒరిస్సా నుంచి 8 మంది శిల్పులను పిలిపించాను.
అన్నా.
వాళ్ళ ఆధ్వర్యంలో జూలై 16 నుంచి స్టార్ట్ అయింది విగ్రహం.
ఓకే.
సెప్టెంబర్ 1కు హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు. తెలంగాణలోనే సెకండ్ క్యాపిటల్ అయిన వరంగల్ జిల్లాలో దేనికి వెనుకాడని వరంగల్ అంటే తెలంగాణలో సెకండ్ క్యాపిటల్ వరంగల్ కూడా ఒక ఖ్యాతిగాంచింది.
అవును అవును
ఈ వరంగల్లో కూడా ఎందుకు పెట్టద్దు, ప్రతి ఒక్కరూ హైదరాబాద్ అని ఎందుకు అనాలి?
అవును.
హైదరాబాద్కు ఉన్న ప్రాముఖ్యత హైదరాబాద్కు ఉంటుంది, వరంగల్కు ఉండే ప్రాముఖ్యత వరంగల్కు ఉన్నది. వరంగల్లో కూడా ఇలాంటి విగ్రహం పెట్టి హైదరాబాద్కు ధీటుగా మనం వరంగల్ కూడా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధిలో కానీ దేనిలోనైనా కానీ అన్నిట్లల్లా ముందుకు వెళ్ళాలని హిందుత్వం ప్రోత్సహించేలాగా ఈ వినాయకుడిని పెడుతున్నాము. అందరూ కూడా మట్టి వినాయకుడిని పెట్టాలి అని కోరుకుంటున్నాము. హిందుత్వానికి మారు పేరు ఈ ఎల్లంబజార్ గణపతి.
ఓకే.
దీనికి భద్రకాళి పండితులు శ్రీ భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి అని కమిటీ పేరు కూడా ఏర్పాటు చేయడం అయింది. ఓన్లీ హిందుత్వానికే ఇది ప్రాముఖ్యత అని మేము చెప్పచ్చు.
సార్
అలాగే దీన్ని పెట్టిన చోటనే నిమజ్జనం ఏర్పాటు కూడా చేస్తున్నాము, ఇక్కడే చేస్తున్నాము.
ఇక్కడే చేస్తారు.
బాలాపూర్ లడ్డు అనేది ఒక పబ్లిక్లో ఎట్లయితే ఇచ్చిందో ఇక్కడ కూడా 365 కిలోల లడ్డు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఫస్ట్ 500 అనుకున్నాం, ప్రతి సంవత్సరం ఒక కిలో లడ్డు చొప్పున 365 కిలోలు పెట్టాలని పండితులు చెప్పారు.
సూపర్ సార్. సార్
300 కిలోల లడ్డును కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఇది పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. వరంగల్ భద్రకాళి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అయితే ఇటు 40 అడుగుల విగ్రహంతో పాటు లడ్డును కూడా అంతే మొత్తంలో బాలాపూర్ లడ్డు ఏ విధంగా అయితే మనం ప్రత్యేకంగా చూస్తామో అదే విధంగా లడ్డూను కూడా ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారు అనేది ఇక్కడ ఆకుతోట సంజీవ గారు అయితే మనకు ప్రస్తుతం చెబుతున్నారు. ఇక్కడ ఇది ఎల్లం బజార్ దాదాపుగా ప్లేసెస్ అన్ని కూడా కంజెస్టెడ్ గా ఉంటాయి, గల్లీలు అన్ని కూడా దాదాపు కంజెస్టెడ్ గా ఉంటాయి. భక్తులకు అనుకూలంగా దాదాపుగా పార్కింగ్ కూడా అంటే దూరంగా పార్కింగ్ చేసుకుంటే తప్ప దీన్ని దర్శించేటువంటి అవకాశాలు అయితే ఉండవు. ఎందుకంటే మన ఖైరతాబాద్, హైదరాబాద్ లో ఉన్నటువంటి ఖైరతాబాద్ విగ్రహాన్ని కనుక చూసుకున్నట్లయితే అక్కడ కొంత దారులు అయితే విశాలంగా ఉంటాయి. ఇక్కడ మన వరంగల్లో ఈ యొక్క గణేషుని చూడడానికి వచ్చే భక్తులకైతే గల్లీలు అయితే కొద్దిగా కంజెస్టెడ్ గా ఉంటాయి. కాబట్టి దీన్ని భక్తులకు దర్శించుకోవడానికి అంటే ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ముఖ్యంగా భక్తులకు విజ్ఞప్తి చేయదేమనగా వినాయకుడిని దర్శించుకునే వాళ్ళు భక్తులు కొద్దిగా దూర ప్రాంతాల్లో పాపపేట చమన్ ఉంది, బట్టల బజార్ ఉంది, ఈ మట్టెవాడ ఉంది, లక్ష్మీటాకీసు చౌరస్తా ఏరియా ప్రాంతంలో కొద్దిగా ఖాళీ ప్లేసులు ఉన్నాయి. అక్కడ పార్క్ చేసుకొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా ముఖ్యంగా ఇది కోరుతున్నాను నేను.
ఇది మన భద్రకాళి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణం చేసేటువంటి 40 అడుగుల గణేషుని అయితే చూస్తున్నాం. ప్రస్తుతం ఆ గణేశుడి యొక్క నిర్మాణం మనం ప్రస్తుతం అయితే చూడొచ్చు. దాదాపుగా ఇది ఆ గణేశుడి యొక్క వినాయక చవితి వరకైతే మనకు పూర్తిగా కూడా ఇది నిర్మాణం అయితే కాబోతుంది. భక్తులకు సంపూర్ణంగా ఒక గణేశుడు అయితే మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు అనేది మనకు ఈ యొక్క వరంగల్లోని ఒక పెద్ద గణపతి Eco friendly Ganesh అయితే మనం చూడొచ్చు. నమస్తే.